హన్మకొండ జిల్లా కేంద్రంలో హన్మకొండ ప్రాథమిక వ్యవసాయ సంఘం డైరెక్టర్ ఎల్లంశెట్టి వంశీ ఆరేపల్లి ప్రభుత్వ ఉన్నత పాఠశాలకు సుమారు పదిహేను వేల రూపాయలతో సీలింగ్ ఫ్యాన్లను మూడవ డివిజన్ కార్పొరేటర్ జన్ను శిభారాణి అనిల్ చేతుల మీదుగా అందజేశారు. ఈ సందర్భంగా ప్రధానోపాధ్యాయులు తూముగంటి వెంకన్న ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన సమావేశంలో శిభారాణి మాట్లాడుతూ ఎల్లంశెట్టి వంశీ సేవా గుణాన్ని కొనియాడారు. పిఎస్సిఎస్ డైరెక్టర్ బుద్ధే పెద్దన్న పాఠశాలలోని బోర్ మోటార్ రిపేర్, కీటకాలకు ఇనుప గ్రిల్ చేయించుటకు ముందుకు రావడం జరిగిందని అన్నారు. పాఠశాల ఉపాధ్యాయులు, విద్యార్థులు వారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ప్రాథమిక పాఠశాల ప్రధానోపాధ్యాయుడు చెలమల్ల నాగేశ్వరరావు, ఉపాధ్యాయులు, గ్రామ పెద్దలు బుద్ధే ఈశ్వర్, అంబా రవీందర్, బొమ్మగాని సతీష్, కందగట్ల వివేక్, గౌని కిషోర్ పాల్గొన్నారు.
మరి నేను కూడా మరి పాల్గొంటాను సార్. నన్ను కూడా మరి ఆ యొక్క కార్యక్రమానికి తీసుకురండి. మా తల్లిగారు కూడా మరి ప్రతి సమ్మర్లో ఇంట్లో ఉండకుండా పిల్లలు మరి ప్రైవేట్.
గ్రామంలో హై స్కూల్లో ఫ్యాన్లు పంపిణీ కార్యక్రమం జరిగింది. దానికి ముఖ్య దాత ఎల్లంశెట్టి వంశీ గారు. వీటిని అందజేయడానికి వచ్చిన కార్పొరేటర్ మేడం గారికి మరియు తోటి మిత్రులందరికీ హృదయపూర్వక నమస్కారాలు. ఒకటేంటంటే ఈ స్కూలు అభివృద్ధి ధ్యేయంగా మేము ఆరపల్లి గ్రామస్తులము ఈ డివిజన్లోని అందరం కలిసి అన్ని స్కూళ్ళు ముందుకు తీసుకుపోవాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం మొదలు పెట్టడం జరిగింది. ప్రతి స్కూల్ను కూడా మేము ఎంకరేజ్ చేసి అందులో స్కూల్లో విద్యార్థులు పెరిగే దిశగా మేము నడుస్తామని కోరుకుంటున్నాం.